శ్రీ మంజూషిక భక్త రక్షణ కళా శ్రీ చుంచువు ఆనందవల్లీ మంజు ప్రసవంబు చిద్గగన ప్రాళేయాంశువున్ మోక్షలక్ష్మీ మాణిక్య వినూత్న మేఖల కటాక్షీభూత నిహార రుక్ శ్రీమంతం వై పొల్సు వెల్గునొకడే సేవింతు విశ్వేశ్వరా. ఈ పద్యం విశ్వనాథ సత్యనారాయణ గారి శ్రీమద్ రామాయణ కల్పవృక్షం నుండి తీసుకున్నటువంటి పద్యం. ఇది రామాయణ కల్పవృక్షంలోని మొట్టమొదటి పద్యం. ఇక్కడ విశ్వనాథ గారు శివకేశవుల అభేదమును చెప్పినారు. శ్రీ మంజూషిక, శ్రీ అనగా లక్ష్మీదేవి అని, మంజూషిక అంటే పేటిక, లక్ష్మీదేవికి పేటిక వంటివాడు, పెట్టె వంటివాడు అనగా లక్ష్మీదేవికి ఆశ్రయం ఇచ్చినవాడు శ్రీమన్నారాయణుడు. మరి శ్రీ మహావిష్ణువు యొక్క అంశనే శ్రీరామచంద్రుడు కాబట్టి మరి విశ్వనాథ గారు శ్రీరాముణ్ణి స్తుతిస్తూనే రామాయణం రాసినాడు అనే అర్థంతో తీసుకుంటే శ్రీ అనగా సీతాదేవి అని తీసుకున్నట్లయితే శ్రీ మంజూషిక, సీతాదేవికి ఆశ్రయం ఇచ్చినటువంటి వాడు శ్రీరామచంద్రుడు. భక్త రక్షణ కళా శ్రీ చుంచువు, భక్తులను రక్షించుట అనే కళలో నేర్పరితనం కలిగినటువంటి వాడు, అనగా భక్తులను రక్షించుట యందు నేర్పరి నైపుణ్యం కలిగినటువంటి వాడు అని, అంటే ఆర్తజనులకు బంధువు అని చెప్పవచ్చు. ఆనందవల్లి మంజు ప్రసవంబు, ఆనందవల్లి మంజు ప్రసవంబు, ఆనందము అనే తీగకు పూసినటువంటి మనోహరమైనటువంటి పుష్పము ఆ యొక్క శ్రీరామచంద్రుడు. చిత్ గగన ప్రాళేయాంశువున్, మరి చిదాకాశంలోని చల్లని కాంతి కిరణములను కలిగినటువంటి చందమామ, చందమామ వంటి వాడు. మోక్షలక్ష్మీ మాణిక్య వినూత్న మేఖల, మోక్షలక్ష్మి మాణిక్య వినూత్న మేఖల, మోక్షలక్ష్మికి రత్నములతో కూడినటువంటి ఒక ఒడ్డానము వంటి వాడు అన్నాడు. అంటే మోక్షలక్ష్మిని ఇచ్చేవాడు అని అర్థం. కటాక్షీ భూత నిహార రుక్ శ్రీమంతం వై పొల్చు, కటాక్షీ భూత నిహార రుక్ శ్రీమంతం వై పొల్చు వెల్గున్ ఒకడే సేవింతు విశ్వేశ్వర అన్నాడు. కటాక్షములతో కూడినటువంటి చల్లని చూపులతో ఉపారుతున్నటువంటి ఆ యొక్క పరమేశ్వరుడు దేవాది దేవుడైనటువంటి వెల్గున్ ఒకడే సేవింతు, ఒక వెల్గును, ఏకైక వెల్గును నేను సేవిస్తాను పరమేశ్వర అన్నాడు. పద్యంలో శ్రీరామచంద్రుణ్ణి స్తుతిస్తూనే పద్యము విశ్వేశ్వర అనే మకుటంతో చెప్పినాడు, పరమేశ్వరునికి విన్నవిస్తున్నాడు. ఇక్కడ ఈ పద్యంలో విశ్వనాథ గారు శివకేశవుల యొక్క అభేదమును స్పష్టంగా చెప్పి ఉన్నారు. మరొక్కసారి పద్యమును చూద్దాం. శ్రీ మంజూషిక భక్త రక్షణ కళా శ్రీ చుంచువు ఆనందవల్లీ మంజు ప్రసవంబు చిద్గగన ప్రాళేయాంశు మోక్షలక్ష్మీ మాణిక్య వినూత్న మేఖల కటాక్షీ భూత నిహార రుక్ శ్రీమంతంబై పొల్సు వెల్గునొకడే సేవింతు విశ్వేశ్వరా. ధన్యవాదములు.